ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎన్టీఆర్ వైద్య సేవలు హాస్పిటల్స్ లో ఆగిపోయేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఏంటంటే 3,000 కోట్లు బకాయిలు హాస్పిటల్స్ కి ఇవ్వకుండా ఈ కూటమి ప్రభుత్వం ఆపేసింది. ఒక హాస్పిటల్ వాళ్ళు 2 కోట్ల నుంచి 5 కోట్ల వరకు అప్పు తీసుకుని వచ్చి హాస్పిటల్స్ రన్ చేస్తున్నారు. ఈ బకాయిలు సరికాలంలో వాళ్ళకి చెల్లించక హాస్పిటల్ యాజమాన్యానికి 2014-19లోన ఈ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే తెలుగుదేశం వాళ్ళు 700 కోట్లు అప్పు పెట్టి వెళ్లిపోయారు. 2019-24 కాలంలోన మా జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఈ ఆరోగ్యశ్రీకి ఊపిరి పోసి మరీ 3,000కు పైగా ప్రొసీజర్స్ అన్ని ఆరోగ్యశ్రీలో యాడ్ చేసి ప్రజలకు సేవలు అందించారు. ఆనాడు ఈ ఆరోగ్యశ్రీతో పాటు ఆరోగ్య భరోసా కూడా ఇచ్చారు. ఏంటంటే ఒక పేషెంట్ హాస్పిటల్కి వచ్చేసి ఒక ప్రొసీజర్ కానీ లేకపోతే ట్రీట్మెంట్ కానీ తీసుకుని ఇంటికి వెళ్ళాక వాళ్ళ ఖర్చులు కూడా ఈయన అకౌంట్స్ లోకి వేశారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక లేడీ ప్రెగ్నెన్సీ అయ్యి, I mean delivery అయ్యేసి వెళ్తే హాస్పిటల్లో ఇంటికి వెళ్ళాక వాళ్ళ అకౌంట్స్ లోకి 10,000 రూపాయల వరకు ఆమె ఖర్చుల కోసం మా జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఇచ్చారు. ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ యొక్క పథకం చాలా బాగా ఉండేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ కేవలం ఈ 1.5 సంవత్సరంలో 2 సార్లు ఆరోగ్యశ్రీ సేవలు ఆపేసి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న యత్నానికి ప్రజలు అందరూ బలి అవుతున్నారు. ఎటు తిరిగి ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజున ఆరోగ్యశ్రీ సేవలను కొనసాగించి వాళ్ళు ఏదైతే పేరు పెట్టుకున్నారో ఆ పేరుతోనే కొనసాగించి ప్రజలకు సేవ చేయాలని మేము ఈ రోజున వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.